మధుసూదన్ రెడ్డి ఎవరు? ఆయన చాలా సేవాకర కార్యక్రమాలు చేస్తున్నారు అంటున్నారు. అసలు ఏమేం చేస్తున్నారు ఆయన? ఏంది అసలు?
ఆయన ఈ ఊరు మనిషి. ఆయన ఏంటంటే వాళ్ళ నాన్న అమ్మ చనిపోయినందుకు జ్ఞాపకార్థంగా ఒక గుడి ఏదైనా ఎవరన్నా అవసరం అడిగితే ఏదైనా పని చేయాలనుకున్న ఏదైనా ముందుండి చేస్తుండు.
అవేనా ఇంకేమైనా చేస్తుండా?
ఇక ఏముంది, ఏదైనా సహాయం అడిగినా ఏదన్నా అడిగినా చేస్తుండు.
ఇంకా మీకేమైనా సహాయం కావాలన్నా, ఊరికి ఇంకేమైనా కావాలన్నా?
సహాయం అంటే ఇక గుళ్ళ గురించి అడుగుతున్నాం. ఈ ముత్యాలమ్మ గుడికి కూడా చిన్నగా ఉంది, మాకు లేదు. ఇప్పుడు ఏదైనా అడిగితే కట్టిస్తా అంటుండు, కాదంటలేడు.
ఇంతకుముందు ఒక ముసలావిడ బస్సు కావాలని అంటుంది.
మరి బస్సు వాస్తవానికి బస్సు అయితే లేదు. ఇక అది మరి ఎవరు పట్టించుకుంటారో ఏమో కానీ బస్సు అయితే లేదు. బస్సు కూడా ఉంటే మంచిగా ఉంటుంది ఊరికి. ఏంటంటే అందరికి బండ్లు ఉండవు, కార్లు ఉండవు కదా, అవసరానికి తీసుకోపోతందుకు కూడా ఎవరు ఉండరు. బస్సు ఉందనుకో టైం పోయి టైం రావచ్చు. కనీసం పొద్దుగాల పోయి సాయంత్రం అన్న ఒకసారి ఉండాలి. ఇంగ్లీష్ మీడియం ఇలాంటివి చేసి ఇప్పుడు 5 వరకే ఉందిగా, 10 వరకు ఉండేటట్టు స్కూల్ కట్టించినా అట్లా చేస్తే బాగుంటుంది. ఇక ఇంకంతే, ఊరికి కావాల్సింది అదే.
అదే పదవి లేకుండా ఇవన్నీ చేస్తుంది కదా, మరి పదవి ఉంటే ఇంకెన్ని?
పదవి లేకున్నా చేస్తుండంటే ఇక ఆయన ఏంటంటే ఉన్నది కొంచెం ఇంతో అంతో సంపాదించుకురు, ఇట్లా పేదలకు పెట్టినా కానీ అది చేస్తారు, అందరికి చేయాలని చేస్తుండు.
ఓ ఆయన రాజకీయంలోకి వస్తే ఇంకా
ఇంకా రాజకీయంలో వరకు ఆయన ఇంకా వచ్చిందని ఇంకా రాలేదు, మరి వస్తే చెప్పలేము. ఇంకా ఆలోచన మంచి ఆలోచనే ఉంది, ఆయన కూడా మంచోడే, వచ్చినా మంచిగానే ఉంటుంది, వచ్చినా చేస్తాడు పని.
మీకు రావాలని ఉందా అట్లా మీకు?
మీ ఉద్దేశం ప్రకారం రాజకీయాలు వస్తే బాగుండని మీరు అనుకుంటున్నారు.
బాగానే ఉంటుంది.
ఆయనకైతే రాజకీయ పదవుల మీద అయితే ఆశ ఏం లేదు.
ఏమో ఉందో లేదో తెలియదు, ఆయన మేము అడగలేదు. ఒకవేళ వస్తే మాత్రం చేస్తాడనే నమ్మకం ఉంది.
వాళ్ళ తల్లిదండ్రుల బాటలో ఆయన నడుచుకుంటా అన్ని చేస్తున్నాడు.
పోతు చేస్తుండు, మంచిగానే.
బాగానే కోలాటం నేర్పిస్తుండు ఆడోళ్ళకు, ఎస్సీలకు డప్పులు అవి చేస్తుండు. ఆయన వచ్చిన కానీ జర ఊరు మంచిగానే ఉంటుంది ఇప్పటికైతే. ఆయన ప్రతి ఒక్కరి సొంత డబ్బులతో పెట్టుకొని ఊరికి సేవ చేస్తుండు ఆయన.
ఎందుకు సేవ చేయాలని ఎందుకు అట్లా ఆయన?
ఆయనకు అది దృష్టికి వచ్చింది సార్. అది వాళ్ళ తల్లిదండ్రి స్వతంత్ర సమరయోధుడు, వాళ్ళ అయ్య వాళ్ళ అమ్మ కూడా దాన్ని భావించుకొని ఆ ఫోటోలు పెట్టి వాళ్ళకి పూజ చేసినట్టుగా చేసి వాళ్ళ ప్రతి ఒక్క పని చేసి అక్కడ వాళ్ళ ఫోటోలు పెట్టి ఆయన చేసుకొస్తున్నాయి.
ఓకే, వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లాంటి వ్యక్తి మధుసూదన్ రెడ్డి?
మంచివాడు. ఆయన వచ్చిన కాంచే ఊరుకు బెక్కకైనా ఊరికి జర సహాయపడుతుండు, దేనికైనా మంచిగా చేస్తున్నాడు. చాలా చాలా మంచివాడు. ఎక్కడ ఎవరు ఎంత కాపులు ఎంత భూములు 70-80 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా చేయలేదు.
ఓకే
ఆయన తల్లిదండ్రి ఆస్తులు కూడా లేవు ఆయనకు.
ఓకే,
ఎందుకు ఈ ఊరు మీద కన్ను పెట్టి మంచిగా చేస్తుండు మా ఊరు.
సొంత ఊరికి ఏదో చేయాలని ఆశ.
సొంత ఊరుకు చేద్దామని ఎక్కడో కష్టపడి తెచ్చిన డబ్బులు మాత్రం పెట్టి చేస్తుండు మంచిగా.
అంటే పదవులు ఆయన ఏం లేవు.
నేను పదవి అయితే ఏం కోరతలేడు ఆయన.
ఒక పదవిలో ఉంటే ఇంకా కార్యక్రమం బాగా చేస్తాడు కదా, అట్లాంటి వ్యక్తిని మనం
అది మా జనానికి ఉండాలి. అది
అట్లా నీ ఉద్దేశం ఏంటి?
నా ఉద్దేశం కూడా అదే. ఇట్లాంటి నేను చేస్తున్నాను.
ఏమైతే ఊరు బాగుపడుతుంది?
మాకు రేగాలో పోతేందుకు బాటలు లేవు, ఊరికి ఒక బస్సు సౌకర్యం లేదు.
ఓకే,
ఇది ఏ రాజకీయ నాయకుడైనా వచ్చి బస్సు వేస్తాము, అన్ని బాటలు వేస్తాము, ఇంతలు కడతాము, ఆగుంటుంది మాకు ఇక్కడ ఒకటి వేస్తామన్నారు కానీ దాటేసుకునే పోతుంది కానీ పనులు అయితే అవుతలేవు.
ఇక్కడ ఏ పదవి లేకుండా సొంత నిర్ణయంతో చేసుకొస్తుండు, ప్రజలు ఎంట వేసుకొని తిరిగి చేస్తుండు.
ఈయన ఏ పదవి లేకుండా ఇవన్నీ చేసుకొస్తుండు.
మా ఊరికైతే
నాకు పదవి ఉంటే మంచిది అంటారా మరి?
మంచిదే. ఆయన కోరతలేడు, అది జనానికి అన్ని చేస్తుండు కాబట్టి వాళ్ళకి కూడా అవగాహన వస్తుంది. ఏదన్నా నువ్వు పడ్డా చేస్తారు మా వాళ్ళు అట్లా.
మీ పేరేం పేరండి?
నా పేరు శ్రీకాంత్.
ఈ మధుసూదన్ రెడ్డి అనే పేరు బాగా వినపడుతుంది. అసలు ఏం చేస్తుండు, ఏ కార్యక్రమాలు చేస్తుండు ఆయన?
మేము మా ఊరికి అయితే మంచిగానే చేస్తుండు. గుడి కట్టిస్తుండు. ఇంకా లేని వాళ్ళకు ఆర్థిక సహాయం చేస్తుండు. మంచిగానే చేస్తుండు.
ఇంకా చాలా చేస్తున్నాను విన్నాను. అందులో కొన్ని ఏం చేస్తున్నారు?
గిట్నే ఎవరైనా చనిపోయారు అనుకో, వాళ్ళకు 10-15 వేలు ఇస్తాడు.
ఈ కళా బృందం సంబంధించిన అవి ఆయన హ్యాండ్ ఓవర్ నడుస్తున్నాయని విన్నాను.
అన్ని చేపిస్తుండు.
ఏమేం చేపిస్తుండ్రు?
లేడీస్కి కోలాటం, ఇంకా ఊరుకు మంచిగానే చేస్తుండు. ఇప్పుడు వాటర్ ట్యాంక్ ఈయన కట్టిస్తుండు ఇక్కడ.
వాటర్ ట్యాంక్ కూడా కట్టిస్తుండ్రు. ఇంకేమేం కట్టించుండు ఆయన? ఇంకేమేం సేవా కార్యక్రమాలు చేస్తుండ్రు?
గుడి కట్టిస్తుండు ఒకటి.
ఏమేం గుళ్ళు కట్టిస్తుండ్రు?
ఓ ఈడనైతే ఎల్లమ్మ గుడి కట్టిస్తుండు.
మాలలో ముత్యాలమ్మ గుడి.
మాలలో ముత్యాలమ్మ గుడి.
బస్సు వేపిస్తలేరుగా, బస్సు ఒకటి కావాలి.
బస్సు కావాలి. ఇంకేం కావాలనుకుంటున్నారు యూత్కి కానీ?
యూత్ పరంగా అయితే ఏమి అవసరం లేదు, బస్సు ఒకటే.
ఏం అవసరం లేదు,
ఏం అవసరం లేదు. పనులు మంచిగానే చేస్తుండు, వ్యక్తిగతంగా అయితే మంచోడే.
మంచోడే. ఏమైనా పదవి చేస్తుండా? పదవి గురించి చేస్తుండా?
పదవి గురించి అయితే ఏం లేదు.